నమస్కారం, JP News కు స్వాగతం. ఆది నుండి ఎస్సీలపై అధికారులు జులుం ప్రదర్శిస్తూనే ఉన్నారు. వాళ్ళు జీవించడానికి అవసరమైన కనీస సౌకర్యాలు అందించడంలో ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ నిర్లక్ష్యం సామాన్య ప్రజలపై మరింత ఎక్కువ. నిన్నగాక మొన్న ఉద్యోగాలు పొందిన పంచాయతీ సెక్రటరీలు అవినీతి తిమింగలాలుగా మారి సామాన్య ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. అంతేకాదు, ప్రజలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించే నిధులపై ఎలాంటి అవగాహన లేకపోవడంతో పంచాయతీలోని కొంతమంది వ్యక్తులతో కలిసి భారీగా అవినీతికి పాల్పడుతున్నారు. నిజానికి ప్రతి గ్రామంలో గ్రామ సభలను నిర్వహించి ప్రజల సమస్యలను తీర్చవలసిన పంచాయతీ సెక్రటరీలు గ్రామ సభలు నిర్వహించినట్టు దొంగ రికార్డులు సృష్టించి ప్రజాధనాన్ని లూటి చేస్తున్నారు. దానికి నిదర్శనమే మీరు చూస్తున్న ఈ వీడియో. ఇలా ప్రతి పనులకు దొంగ రికార్డులు సృష్టించి లక్షల్లో స్వాహా చేస్తున్నారు. సామాన్య ప్రజలు నీటి సమస్యతో ఇబ్బంది పడుతుంటే అయ్యా మాకు నీటి వసతి కల్పించడం అంటే పంచాయతీలో నిధులు లేవు, 5 నెలలు ఆగండి, సంవత్సరం ఆగండి, ఎక్కడ నుంచైనా నీళ్లు తెచ్చుకోండి అంటూ ఎస్సీలపై వెంబులూరు పంచాయతీ సెక్రటరీ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారు. లోకెళితే తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ పరిధిలోని మిట్టవాడ్డిపల్లి ఎస్సీ కాలనీలో ప్రజలు నీళ్లు అందుబాటులో లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్యాంక్ ద్వారా రోజుకు ఒక్కసారే, అది గంట మాత్రమే నీటిని ఎస్సీ గ్రామంకు విడుదల చేస్తున్నారు. ఆ టైంలో నీటిని నింపుకోవాలి, లేదంటే మరుసటి రోజు వరకు ఆగాలి. ఇలా ఎన్నో ఇబ్బందులు మిట్టవడ్డిపల్లి ఎస్సీ కాలనీ వాసులు పడుతున్నారు. కనీసం ఓ చేతి పంపు బోరు కూడా ఆ గ్రామంలో లేదంటే ఎస్సీ కాలనీ ప్రజలపై ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. నీళ్లు అవసరం మేరకు లేకపోవడంతో గ్రామంలో వాడుకలో ఉన్న మంచి నీటి బావిని మరమ్మతులు చేసి అందుబాటులోనికి తేవాలని గ్రామస్తులు వెంబులూరు పంచాయతీ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్తే పంచాయతీలో నిధులు లేవని, సంవత్సరం తరువాత చూద్దామని గ్రామంలోని మహిళలను హేళనగా మాట్లాడారని గ్రామస్తులు వాపోతున్నారు.
కేవలం ఎస్సీల మాత్రమే కారణంతోనే పంచాయతీ సెక్రటరీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని 20 రోజులుగా ఫోన్ ద్వారా తెలియజేసినా కనీసం స్పందన లేదని, దీంతో ఎవరికి చెప్పుకోవాలో తెలియక JP News ద్వారా మా సమస్యలను తెలియజేస్తున్నామని, మీడియా ద్వారానైనా మా సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి మాపై నిర్లక్ష్యంగా వ్యవహరించిన పంచాయతీ సెక్రటరీపై తగు చర్యలు తీసుకుని మా గ్రామంలో ఉన్న మంచినీటి బావిని అందుబాటులోకి తేవాలని కోరుతున్నామన్నారు.
నమస్తే సార్, మాది మెట్టువడ్డపల్లి గ్రామం, డక్కిలి మండలం, వెంబులూరు పంచాయతీ. మాది ఎస్సీ కాలనీ సార్. మాకు ఇక్కడ ఈరోజు సాయంత్రం నుంచి, ఈరోజు సాయంత్రం వదిలితే రేపు సాయంత్రం దాకా నీళ్ళు లేదు సార్. ట్యాంకీ నీళ్ళు అవి వస్తే వస్తే, లేకపోతే లేదు. అడిగితే ఏమన్నంటే మేము మా ఇష్టం వచ్చినప్పుడు వదులుతాము, లేకపోతే లేదు అంటున్నారు. మా పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పాను సార్, మాకు ఇక్కడ బావి ఒకటి ఉంది, బావిని క్లీన్ చేపిమని అడిగితే సుమారు 15 రోజుల నుంచి చెప్పాను సార్. 3 సార్లు వచ్చాడు, చూశాడు, పోయాడే కానీ అంతకు మించి ఆయన ఏం చేసింది ఏం లేదు. అడిగితే పంచాయతీలో డబ్బులు లేవు, 5 నెలలు దాకా చేస్తాము, ఏం అంత తొందర అది ఇదని మాట్లాడుతున్నాడు. దయచేసి మాకు దీన్ని అయితే సహాయం చేయండి సార్. మాకు ఇదైతే నీట్గా కావాలి. మొత్తం ప్లాట్ఫారం చేపించి మాకు నీళ్ళు ఎట్ట పోతున్నాయి అట్టే దావ చేపించి దీని వరకు సహాయం చేసేటట్టుగా మిమ్మల్ని కోరుతున్నాం సార్.
ఏమని మేము అడిగితే ఇప్పుడు చేయము, మరి చేసేదానికి ఆ సంవత్సరం కూడా పడుతుందని అంటున్నాడు. అడిగితే ఆయన గొడవకు వస్తున్నాడు సారు.
మాతమ్మ ధ్యానం ఉంది సార్. మాతమ్మ ధ్యానం కాడ కుళాయి కానీ లేదు, బోరు కానీ లేదు. ఇళ్లల్లో నీళ్ళు తెచ్చుకొని దేవుని కడుక్కుంటున్నాం సార్ మేము. నాకు నీళ్ళు అయితే కావాలా, బావి అయితే కావాలా. బావి అందరికి అవసరమే కదా సార్. ఊరు ఇక్కడ ఇచ్చి పిచ్చి కూడా వచ్చిన లాక్కొని తాగిపోతారు. ఆ కరెంట్ నమ్ముకుంటారు, కరెంట్ ఉండదు, కుళాయి వేస్తారు, నీరు నీళ్ళు కావాలి సార్ ఖచ్చితంగా నాకు.
అధికారులు ఎవరు మాకు
మన ఊళ్ళో చూస్తే మా ఊళ్ళో వాళ్ళు ఏ సహాయం చేయటంలే. అడిగితే మీరు ఆడేం చేసుకోబండి అంటున్నాడు.
5 నెలల దాకా చేసేది లేదు.
మనం
అడిగితే పంచాయతీలో డబ్బులు లేవు, 5 నెలల దాకా మేము చేసేది లేదు అంటున్నాడు.
అదే మాట మాట్లాడుతున్నాడు.
ఒక్క మాటే కదా సార్ అడుగుతున్నది.
తొట్టు కాడికి వచ్చి ఫోటో తీసుకుంటే వస్తాం.
మాకు దాన్ని ప్లాట్ఫారం చేయించి హైట్ గా కట్టి గిలకల వరకే కదా సార్ ఏపీమని అడుగుతున్నాం.
మాకు చుట్టూరు కలవదు సార్, మా గోడ కింద అయినా వస్తుంది, కాలువ అయినా కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లే. పోతే పని మాకు నీళ్ళు అవసరం. ఇప్పుడు ఎవరున్నాయి మా తొట్లు కాడికి వచ్చి చూద్దురు రండి ఒకసారి. మాకు ఎంత బాధపడుతున్నాం బిందెలలో. వాళ్ళ కోసం మేము కనిపెట్టుకుని కరెంట్ పోయిందని ఒక రోజు చెప్తారు.
అట్లా అనిపించుకోవాల్సిన అవసరం లేదు సార్.
మంచోడు కాదు, మాట
మాకనేది ఇదనేది
మాకు
క్లీన్ చేపియండి దయచేసి.
బాగుంటే అంత దాకా పోవాల్సిన అవసరం అయితే మాకు లేదు కదా. అదేదో మా వార్డులో ఉండే ఏదో మాకు క్లీన్ చేయించే నాయకులు ఎవరో మాకు క్లీన్ చేపిస్తే మేము అంత దాకా పోయే అవసరం మాకు లేదు.
అదే
మేము అడిగితే 5 నెలల దాకా పంచాయతీలో డబ్బులు లేవమ్మా, మేము చేసేది లేదు.
ఆయన.
ఇప్పుడు పంచాయతీ సెక్రటరీకి ఒకటికి 3 సార్లు వచ్చి చూశాడు, ఇక్కడ చూశాడు కానీ ఏం చర్య తీసుకోలే ఇంతవరకు. అందు గురించి మిమ్మల్ని మేము పిలిపించి మీతో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది సార్.
సార్ ఇప్పుడు దేవుని కడుక్కోవాలా. ఈడ ఆ బావి ఉంటే కదా నీళ్ళు దేవుని కడుక్కుంటామా?
అది చూడండి సార్ ఎట్టుందో, ఏ ఒకటైనా
ఈడ కుళాయి ఉంటే కదా దేవుని
ఏ ఒకటి
లాక్కుంటాం కదా.
కడుక్కుంటామా?
లాక్కునేదానికి కూడా పరిస్థితి గాలి ఇప్పుడు మొత్తం చెత్తే దాని మీద.
మేము ఇళ్లలో ఉంచి తెచ్చుకొని దేవుని కడుక్కోవాలి నీళ్ళు. కడుక్కోవచ్చా చెప్పులే.